Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
హెచ్సియు భూముల వ్యవహారం తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది. ఇష్యూపై విచారణ చేపట్టిన ధర్మాసనం రేవంత్ సర్కార్కు కీలక ఆదేశాలు జారీ చేసింది.
కంచగచ్చిబౌలి భూములపై విచారణను తెలంగాణ హైకోర్టు గురువారానికి వాయిదా వేసింది. ఏప్రిల్ 3 వరకు హెచ్సియు భూముల్లో చెట్లు కొట్టివేయొద్దని ప్రభుత్వాన్ని ఆదేశించింది. కంచగచ్చిబౌలి భూముల్ని జాతీయ ఉద్యానవనంగా ప్రకటించాలని వటా ఫౌండేషన్, హెచ్సియు విద్యార్థులు ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. దీనిపై ఉన్నత న్యాయస్థానంలో వాదనలు కొనసాగాయి. హెచ్సియు తరపున ఎల్ రవిశంకర్ వాదనల్ని వినిపించారు. గతేడాది జూన్లో రాష్ట్ర ప్రభుత్వం జీవో 54 తీసుకువచ్చిందని, ఈ జీవో ప్రకారం 400 ఎకరాల ప్రభుత్వ భూమిని టీజీఐఐసికి ఇస్తున్నట్టుగా పేర్కొన్నారని తెలిపారు. ఒకవేళ అది ప్రభుత్వ భూమైనా సుప్రీంకోర్టు తీర్పులకు లోబడే ప్రభుత్వాలు పనిచేయాల్సి ఉంటుందని చెప్పుకొచ్చారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అటవీ ప్రాంతాన్ని కొట్టివేయాలంటే నిపుణుల కమిటీ వేయాలన్నారు. వన్యప్రాణులున్న చోట భూముల్ని చదును చేయాలంటే నిపుణుల కమిటీ పర్యటించాలని, నెల రోజుల పాటు అధ్యయనం చేయాల్సి ఉంటుందని ధర్మాసనానికి తెలిపారు. ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనల్ని వినిపించారు. గూగుల్ ఫోటోల్ని చూపించి అక్కడ ఫారెస్ట్ ఉందని అంటున్నారని, కానీ అక్కడ ఫారెస్ట్ లేదని తెలిపారు. ఇరువైపులా వాదనల్ని విన్న హైకోర్టు తాత్కాలిక ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను గురువారం మధ్యాహ్నం 2:15కు వాయిదా వేసింది.